ఎలక్టోరల్ బాండ్స్ ఇష్యూ మీద SBIకి ప్రత్యక్షంగా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి కేంద్రంలో పరోక్షంగా సుప్రీంకోర్టు ఒక ఝలక్ ఇచ్చిందండి. ఏమిటి ఝలక్ అంటే, ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి రేపు సాయంత్రంలోగా మీరు అన్ని వివరాలు బయటపెట్టాల్సిందే అని హుకుం జారీ చేసింది SBIకి. ఏమిటి దీని వెనక నేపథ్యం? ఫిబ్రవరిలో సుప్రీంకోర్టు ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. అదేమిటి? ఎలక్టోరల్ బాండ్స్ అనేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని స్క్రాప్ చేసింది. చేస్తూ ఏం చెప్పిందంటే ఇది రాజ్యాంగ విరుద్ధం అంది. రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి దాంతోపాటుగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఎప్పుడైతే ఈ ఎలక్టోరల్ బాండ్స్ అనే స్కీమ్ని ప్రవేశపెట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఏ పార్టీకి ఎంతెంత ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మరి ఎన్నికల డొనేషన్లు వచ్చినాయో ఆ వివరాలన్నీ కూడా మీరు బయట పెట్టాలి మార్చి ఆరవ తేదీ లోపల అని చెప్పి వాళ్ళు అప్పుడు ఒక ఆదేశం జారీ చేశారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసింది, సారీ SBI ఏం చేసింది, అబ్బే మాకు టైం కావాలి, మాకు జూన్ వరకు టైం కావాలి, మేము అన్ని లెక్కలు తీసి ఇవన్నీ పెట్టాలి చాలా జాగ్రత్తగా అని చెప్పారు. దాని మీద చాలా విమర్శలు వచ్చినాయి. ఎందుకంటే ఎందుకు SBI ఎట్లా చేస్తుంది, ఎందుకు చేస్తుందంటే ఈ వివరాలన్నీ బయటకు వస్తే ఈ ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ కింద భారతదేశంలో ఎక్కువ డబ్బులు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ ఎలక్టోరల్ బాండ్స్లో ఉన్నటువంటి విషయం ఏంటి, ఈ బాండ్స్ కొని ఆ బాండ్స్ని తీసుకెళ్ళి ఆ పార్టీలకు ఇస్తారు ఎవరు, పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైనా కానీ. కానీ ఎవరు ఏ పార్టీకి ఇచ్చారు అనే విషయం బయటకు తెలియదు. ఎంత అమౌంట్ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఇచ్చారు అనేది తెలుస్తుంది, కానీ ఏ పార్టీకి ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఆ పార్టీకి ఏ వ్యక్తి ఇచ్చాడు, లేక ఏ పారిశ్రామికవేత్త ఇచ్చాడు, ఆ వివరాలు ఏమీ బయటికి రావు. సో అట్లా బయట పెట్టకుండా ఉండటం అనేది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇది రాజ్యాంగ విరుద్ధము. ఎందుకంటే ప్రతి పౌరుడికి సమాచారం తెలుసుకునేటువంటి హక్కు ఉన్నది. ఏ పొలిటికల్ పార్టీకి ఎంత డబ్బు వస్తోంది, ఎంత డొనేషన్ వస్తుంది, ఎంత చందా వస్తుంది అనే విషయం తెలియాలి అని చెప్పి కొట్టేసింది. కాబట్టి ఇప్పుడు మీరు బయట పెట్టాల్సిందే ఆ మొత్తం అని చెప్పారు. కానీ మీరు జూన్ వరకు టైం అడిగారు SBI వాళ్ళు అంటే, ఎందుకంటే SBI అనే బ్యాంక్ ఒకటేనండి, అదే బ్యాంక్ అనమాట, అది ఆథరైజ్డ్ బ్యాంక్. మరో బ్యాంక్ ఏది కూడా ఎలక్ట్రల్ బాండ్స్ స్వీకరించడానికి వీల్లేదు. కాబట్టి ఇక్కడ SBI వారు జూన్ వరకు టైం అడిగారు అంటే అర్థం ఏంటి ఏంటంటే ఈ ఎన్నికలు అయిపోయే వరకు ఈ విషయం తేలదనమాట, ఈ విషయం జనానికి తెలియదన్నమాట. ఏ పారిశ్రామిక పారిశ్రామికవేత్త లేక ఏ పరిశ్రమ పరిశ్రమల గ్రూపు, ఏ కార్పొరేట్ సంస్థ ఎంత డబ్బు ఇచ్చింది, ఏ పార్టీకి ఎంత డబ్బు ఇచ్చింది, బీజేపీకి ఎంత ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీకి ఎంత ఇచ్చింది, తెలుగుదేశం పార్టీకి ఎంత ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీకి ఎంత ఇచ్చింది, వైసీపీకి ఎంత ఇచ్చింది, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం గోప్యం, సీక్రెట్ అనమాట. మీరు జూన్ వరకు టైం అడిగారు, అడిగితే అర్థం ఏంటి, ఈ ఎన్నికల లోపల ప్రజలు తెలుసుకునే అవకాశం లేదు. ఒకవేళ ప్రజలకు తెలిస్తే దాని మీద ప్రజలు ఒక అభిప్రాయానికి రావచ్చు, ఇదిగో ఈ పారిశ్రామికవేత్తలందరూ కూడా ఈ పార్టీకి విపరీతంగా డబ్బులు ఇచ్చారు అనే విషయం తెలుస్తుంది. అట్లా తెలియకుండా బహుశా ఉంచేందుకని ఎస్బీఐ వారు లేదు, మా మేము వెంటనే మార్చి ఆరు లోపల ఇవ్వలేము, మేము ఎప్పుడో జూన్లో ఇస్తామంటే సుప్రీంకోర్టు వారు కాదు అని చెప్పి దాని మీద మళ్ళీ హీరింగ్ టేకప్ చేశారు. చేసి Supreme Court of India on Monday turn down the State Bank of India's request seeking an extension of time to disclose details of the electoral bond scheme. వాళ్ళు రిఫ్యూజ్ చేశారు ఎస్బీఐ వాళ్ళ వాదనని. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారితోటి రేపటికల్లా మార్చి పన్నెండవ తేదీ సాయంత్రానికల్లా మీరు అన్ని వివరాలు వాళ్ళకి సమర్పించండి ఎన్నికల కమిషన్కి అని చెప్పి చెప్పారు. The poll panel has been asked to publish the details on its website by five P M on Friday March fifteenth. అంటే ఎస్బీఐ వారేమో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి రేపు రేపు సాయంత్రం లాగా అన్ని వివరాలు ఇవ్వాలి ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి. ఇక ఈ ఎన్నికల సంఘం వారు ప్రజలందరికీ తెలిసేలాగా దాన్ని పబ్లిష్ చేయాలి. ఎప్పటిలోగా? మార్చి పదిహేనులోగా, మార్చి పదిహేను శుక్రవారం ఐదు గంటల లోపల వాటిని పబ్లిష్ చేయాలి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, ప్రజలందరికీ చెప్పాలి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దీని మీద ఈ కేసులో వాదించినటువంటి అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ గారు ఏమన్నారు అనేది ఒకసారి చూద్దామండి.
Court has taken a tough stand on the uh, State Bank's application for extension of time till thirtieth June to disclose details about the donors of electoral bonds as well as the parties which redeemed those electoral bonds. The court has dismissed the application of the State Bank, pointing out that the data that the court had asked them to give is already available with the State Bank. According to their own affidavit, they have to just submit the details of the donors on the one hand and the details of the parties which redeemed the bonds on the other hand. State Bank was saying we have to do the cross-matching, et cetera. Court has said you don't need to do the cross-matching, just give these details to the Election Commission and you have to give it by tomorrow. And
so అదండి ఎస్బీఐ వాళ్ళు ఏం చెప్పారు, మీరు క్రాస్ మ్యాచింగ్ చేయాలి, ఏ పారిశ్రామిక సంస్థ, ఏ కార్పొరేట్ సంస్థ, ఏ పారిశ్రామికవేత్త ఏ పార్టీకి డబ్బులు ఇచ్చాడు ఏమిటి అన్నీ మేము క్రాస్ మ్యాచింగ్ చేసి చాలా టైం పడుతుంది మాకంటే కుదరదు అని చెప్పారని చెప్పి చెప్తున్నారు ప్రశాంత్ భూషణ్ లాయరు. కుదరదు అని చెప్పారు. Court has taken a tough stand, చాలా కఠినమైనటువంటి స్టాండింగ్ తీసుకున్నారు ఈ విషయంలో అనేది మరొక పాయింట్. ఇక ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమిటంటే సుప్రీంకోర్టు వారు గట్టి వార్నింగ్ ఇచ్చారండి. విల్ఫుల్ డిజొబీడియన్స్ అన్నారట ఎస్బీఐ వారిని. ఉద్దేశపూర్వకంగా మీరు ధిక్కరణకు పాల్పడుతున్నారు, మేము చెప్పాము ఆ రోజున మీరు ఇచ్చేయాలని చెప్పి, మార్చి ఆరు నాటికి ఇచ్చేయాలని, కానీ మీరు ఏదో వంక పెట్టి ఏదో ఒక సాకు చూపి ఇవ్వకుండా ఉండటానికి ఈ ఎన్నికల తర్వాత మాత్రమే ఈ వివరాలు చెప్పడానికి మీరు సిద్ధమయ్యారు అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది కోర్టు వారు. వార్నింగ్ ఇచ్చి while we are not inclined to exercise contempt jurisdiction at this time, అసలు మీ మీద కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోవాలి, కానీ అలా తీసుకునే ఉద్దేశం ప్రస్తుతానికైతే లేదు మాకు, కానీ ఎస్బీఐ వారిని మేము నోటీస్ మీద పెడుతున్నాము అన్నారండి. We place S B I on notice that this court may may be inclined to proceed against it for wilful disobedience. ఉద్దేశపూర్వకమైనటువంటి ధిక్కరణ, కావాలని చేసినటువంటి ధిక్కరణ ఇది. మేము చెప్పిన మాటకి, మేము ఇచ్చిన ఆదేశాలని మీరు పాటించకుండా ఉండటం. ఎవరండి ఈ బెంచ్ ఎవరు? చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ వారు ఇచ్చారట ఈ ఆర్డర్స్ అన్నీ కూడా. సో ఇది కీలకమైనటువంటి ఒక ఆదేశం అండి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎస్బీఐ వారు ఈ వివరాలన్నీ ఇవ్వాలి. ఇందులో ఉన్న విషయం ఏంటంటే బీజేపీ వారికి ఎక్కువ వచ్చినాయండి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో డబ్బు. అయితే ఎవరిచ్చారు, ఏ పార్టీ వాళ్ళు ఇచ్చారు, ఏ ఏ కార్పొరేట్ గ్రూపులు ఇచ్చినాయి అనే విషయం అంతా రేపు తెలిసిపోతుంది. బీజేపీకే కాదు, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. యాక్చువల్గా టీఆర్ఎస్కి అంటే బీఆర్ఎస్ పార్టీకి చాలా ఎక్కువ వచ్చినాయండి. అలాగే ఆంధ్రాలో వైసీపీకి ఎక్కువ వచ్చినాయి, ఆ తర్వాత టీడీపీకి వచ్చినాయి. ఇవన్నీ కూడా తెలుస్తాయి రేపు. ఏ పారిశ్రామిక గ్రూపు ఎవరికి ఇచ్చింది, ఇలాగ ఏ పారిశ్రామికవేత్త ఏ పార్టీకి ఎక్కువ డబ్బులు ఇచ్చాడు, అది అప్పుడు ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఉంటుంది. అప్పుడు ప్రజలు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఈ ఇస్తున్నటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం ఈ పార్టీలకు లంచంగా ఇస్తున్నారా, లేదు ఇది జెన్యూన్గా ఇస్తున్నటువంటి డొనేషనా కాదా అనే విషయం తెలుసుకునే అవకాశం ఉంది. ఇది ఈ ఎన్నికల లోపు జరగకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నం చేశారు ఎస్బీఐ వాళ్ళు. బహుశా వాళ్ళ మీద మరి ఢిల్లీలో బీజేపీ పెద్దల ఒత్తిడి ఉండి ఉంటుంది, మీరు బయట పెట్టొద్దు అని. లేకపోతే వాళ్ళు ఈ విధంగా కోర్టు ఆదేశాలను ధిక్కరించి ఏదో సాకులు చెప్తూ కాలం గడుపుదామని చెప్పి అనుకోరు. అలా అనుకున్నారంటే న్యాచురల్గా బీజేపీ పెద్దల నుంచి ఒత్తిడి ఉంది అనేది ఒక భావన, ఒక ఆరోపణ, ఒక స్పెక్యులేషన్. ఇప్పుడు మరి తప్పనిసరి పరిస్థితి వచ్చింది కాబట్టి ఎస్బీఐ వారు ఈ వివరాలన్నీ రేపు సాయంత్రంలోగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి ఇస్తారు. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు మార్చి పదిహేనవ తేదీ సాయంత్రం లోపల వీటిని పబ్లిష్ చేయాలి. అప్పుడు మనం అందరం కూడా వాటిని చూడొచ్చండి. ఆ రోజున మళ్ళీ మనం మాట్లాడుకుందాం, ఏ కార్పొరేట్ సంస్థ ఎంత డబ్బు ఏ పొలిటికల్ పార్టీకి ఇచ్చింది అనే వివరాలు.